అమ్మో PRCనా? ఉలిక్కిపడుతున్న సర్కారు. కమిటీ నివేదిక ఎప్పుడో సిద్ధం. ఆర్థిక భారం మోయలేకనే అమలు చేయడం లేదంటున్న ఉద్యోగులు. 2023 జూలై 1 నుంచే అమలు కావాల్సి ఉన్న నూతన PRC 51% fitment అడుగుతున్న ఉద్యోగ సంఘాలు. కనీసం 1% ఫిట్మెంట్ ఇవ్వాలన్న 250 నుంచి 300 కోట్లు సర్కారుపై భారం. ఉద్యోగులకు అమలు చేయాల్సిన ఆర్థికపరమైన అంశాల గురించి లేవనెత్తితే చాలు ప్రభుత్వం ఉలిక్కిపడుతుంది. ఏవి అడగొద్దు, బడ్జెట్ లేదు అని ఉద్యోగ సంఘాల నేతలతో ప్రభుత్వ పెద్దలు చెబుతున్నారని తెలిసింది. తెలంగాణ తొలి PRC గడువు 2023 జూన్ 30తో ముగిసిపోయింది. కొత్త PRCని 2023 జూలై 1 నుంచి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాల్సి ఉంది. కానీ ఇంతవరకు ప్రభుత్వం దాన్ని ఊసెత్తడం లేదు. గడువు ముగిసినా ఉలుకు పలుకు లేదు. PRC గురించి మాట ఎత్తవద్దనే విధంగా ప్రభుత్వం తీరు ఉందని ఉద్యోగ సంఘాల నేతలు చెబుతున్నారు. PRC అమలు చేస్తే ప్రభుత్వంపై ఆర్థిక భారం పడుతుంది. అసలే రాష్ట్ర రాబడి అంతంత మాత్రంగా ఉంది. వచ్చే ఆదాయం సంక్షేమ పథకాలు, ఉద్యోగుల జీతాలకే సరిపోతుంది. దీనికి తోడు కేంద్రం GST స్లాబ్లను కూడా సవరించడంతో రాష్ట్రానికి ఆదాయం ఆశించిన స్థాయిలో రావడం లేదు. ఈ క్రమంలోనే PRCని అమలు చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని కావడంతో ప్రభుత్వం అందుకే PRC జోలికి ప్రస్తుతం పోవడం లేదని తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు వేతన సవరణకు ఎప్పటికప్పుడు కమిషన్ను నియమించడం, నివేదికను తెప్పించుకోవడం, దాన్ని అమలు చేయడం జరుగుతుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రం అది టైం ప్రకారం అమలు కావడం లేదు. రాష్ట్ర ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు 2023 జూలై 1 నుంచి అమలు కావాల్సిన PRC అమలుకు నోచుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం రిటైర్డ్ IAS అధికారి శివశంకరన్ చైర్మన్గా, రిటైర్డ్ IAS అధికారి రామయ్య సభ్యుడిగా రెండో PRC కమిటీని అప్పట్లో నియమించింది. ఈ కమిటీ 6 నెలల్లో ప్రభుత్వానికి నివేదికను సమర్పించాల్సి ఉంది. 2024 ఏప్రిల్ 2వ తేదీన ఆ కమిటీ గడువు ముగిసింది. అయితే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల కారణంగా కమిటీ గడువును 6 నెలలు పొడిగించారు. ఈ అక్టోబర్ 2వ తేదీకి PRC కమిటీని నియమించి 2 ఏళ్లు పూర్తయింది. నవంబర్ నెల కూడా గడిచిపోతుంది. ప్రభుత్వానికి నివేదిక సమర్పించేందుకు రాష్ట్రంలోని అన్ని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ల సంఘాల నుంచి ఈ PRC committee పలు దఫాలుగా సమావేశమై ప్రతిపాదనలు సైతం స్వీకరించింది. ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాల నేతలు 51% ఫిట్మెంట్ను ప్రకటించాలని కమిటీకి ప్రతిపాదించారు. ఈ మేరకు కమిటీ పలు సిఫార్సులతో PRC నివేదికను సిద్ధం చేసింది. ప్రభుత్వం పిలిస్తే నివేదిక ఇవ్వాలని కమిటీ చూస్తుంది. పిలిస్తే ఇస్తామని కమిటీని కలిసిన ఉద్యోగ సంఘాల నేతలతో కమిటీ చెప్పినట్లు ఓ కీలక ఉద్యోగ సంఘ నేత పేర్కొన్నారు. ప్రభుత్వంపై 7,500 కోట్లు భారం. ఒకవేళ ప్రభుత్వం కమిటీ నుంచి PRC నివేదికను తీసుకుంటే వెంటనే ప్రక్రియను ప్రారంభించాల్సి ఉంటుంది. PRCని అమలు చేయాల్సి ఉంటుంది. PRC కమిటీకి ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు 51% ఫిట్మెంట్ ఇవ్వాలని కోరాయి. రాష్ట్రంలో దాదాపు 15 లక్షల వరకు ఉద్యోగ, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఉన్నారు. వీరందరికీ కనీసం 1% ఫిట్మెంట్ ఇవ్వాలన్నా దాదాపు నెలకు 250 నుంచి 300 కోట్లు కావాల్సి ఉంటుంది. అదే 51% ఫిట్మెంట్ అంటే 750 కోట్ల భారం ప్రభుత్వంపై పడనుంది. అయితే ఇందులో ప్రభుత్వం ఎంత మేర ఫిట్మెంట్ ఇస్తుందోననేది చర్చనీయాంశమే. ఒకవేళ 30% అయితే 7,500 కోట్లు ఉద్యోగులకు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ నిధులు ఉద్యోగులకు ప్రభుత్వం బకాయి పడ్డట్టే. రెండున్నరేళ్లు కావస్తున్న PRC అమలు చేయకపోవడంతో ఉద్యోగులు నష్టపోతున్నారని ఉద్యోగ సంఘాలు పేర్కొంటున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు PRCని అమలు చేస్తామని ఇచ్చిన హామీలకు నోచుకోవడం లేదని ఉద్యోగ సంఘాల నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే అమలు చేయాల్సిందే. ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు PRC నివేదికను తెప్పించుకొని మంచి ఫిట్మెంట్తో నూతన PRCని ప్రభుత్వం ప్రకటించాలని పలు ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. కొత్తగా ప్రభుత్వం ఏర్పడడంతో అప్పటికే ఉన్న ఆర్థిక ఇబ్బందులను ఉద్యోగ ఉపాధ్యాయులు అర్థం చేసుకుని రెండేళ్లుగా ప్రభుత్వానికి సహకరిస్తూ వస్తున్నామని పేర్కొన్నారు. ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చేలా తమ కార్యాచరణను ప్రారంభిస్తామని తెలిపారు. డిసెంబర్ 9 తర్వాత తమ కార్యాచరణను మొదలు పెడతామని PRTU TS సంఘం ఏడాది చివరి వరకు వేచి చూస్తామని కీలకమైన ఉద్యోగ సంఘ నేత ఒకరు పేర్కొన్నారు.